Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొన్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన ఉచితమైన కృపలు ఇంతకాలం సజీవుల నుంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుడు చేసిన మేలు బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లిద్దాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. మీకు ఉచితమైన కృపలు ఇంతకాలం సజీలెక్కలోంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి నాయన తండ్రి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. మీకు వందనాలు తండ్రి. ఈ రోజంతట్లో మీరు చేసిన మేలు బట్టి, చూపించిన కృపను బట్టి మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ప్రతి పనిలో తోడుగున్నారు, ప్రతి విషయంలో సహాయం ఇచ్చారు అయ్యా. అనేక ఆపదల నుండి, ఇబ్బందుల నుండి, కష్టాల నుండి, నష్టాల నుండి తప్పించారు. ప్రతి దాన్ని బట్టి మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. ఈ రోజంతట్లో నాయన మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏమైనా తప్పిదం చేసి మిమ్మల్ని బాధ పెట్టి, మిమ్మల్ని గాయపరిచి, మిమ్మల్ని తండ్రి నాయన మిమ్మల్ని గాయపరిచినట్లయితే మమ్మల్ని క్షమించండి తండ్రి. మీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. మా కొరకు మీరు సిలువలో కార్చిన రక్తంలో మమ్మల్ని కడగండి, శుద్ధి చేయండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి. మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించండి. మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇక ఎన్నడూ ఏ విషయంలో తప్పిపోకుండా నాయన మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి కృపనివ్వండి. మా కొరకు మీరు త్వరలో రాబోతున్నారు. మీ రాకడికి సిద్ధపరచండి. మీ రాకముందు సంఘంలో ఉండి నిత్య జీవాన్ని పొందే భాగ్యాన్ని ఇవ్వండి. మీ కృప అనుగ్రహిస్తున్నది మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. గొప్ప దేవుడు, కనికరము కలిగిన దేవుడు నాయన. ప్రతిదీ మీ చేతుల్లో పెడుతున్నాను నాయన తండ్రి. నాయన మరి తండ్రి నేను ఎంతమంది బిడ్డలు ప్రార్థనలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. ఏ విషయమై మీ తండ్రి మీ పాదాల చెంత మొరపెడుతున్నారు తండ్రి, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. మేలుతో నింపండి, కృపతో నింపండి నాయన తండ్రి. వాళ్ళు ఎదుర్కొన్న ఇబ్బందులు, కష్టాలు, నష్టాలను తప్పించండి. మీకు మహిమకరమైన జీవితం, మీ చిత్తానుసార జీవితం జీవించి లోకంలో మీరు గణపరిచే భాగ్యాన్ని ఇమ్మని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. ఈ దీని యొక్క ప్రార్థన ఆలకిస్తూ మీకు వందనాలు తండ్రి. మరొకసారి నాయన ఈ రోజంతట్లో మీరు చేసిన మేలు బట్టి మీకు వందనాలు. ఈ రాత్రికాల సమయంలో సుఖమైన దినం చురుకైన మేలుకుని వేగం లేచి మిమ్మల్ని స్తుతించుకొని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని ఇమ్మని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు, మా ప్రభువును, మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరట బ్రతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసము, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి.
పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.